చంద్రబాబు నాయుడు రికార్డులే రికార్డులు. ఇప్పటికే 40 ఇయర్స్ ఇండస్ట్రీ అంటూ తనదైన శైలిలో దూసుకుపోతున్న చంద్రబాబు సీఎంగా 14 ఏళ్లు పాలించి రికార్డు క్రియేట్ చేశారు. ఇప్పుడు విపక్ష నేతగా అంతకంటే మెరుగైన రికార్డునే నమోదు చేయనున్నారు. ఇటీవల ముగిసిన ఎన్నికల్లో టీడీపీ ఘోర పరాభవం కాగా వైసీపీ గెలిచింది. చంద్రబాబు విపక్ష నేతగా ఎన్నికయ్యారు. ఈ 5 ఏళ్ల పాటు చంద్రబాబు విపక్ష నేతగా కొనసాగితే 15 ఏళ్ల పాటు విపక్ష నేతగా కొనసాగిన అరుదైన రికార్డును నమోదు చేయనున్నారు. సీఎంగా 14 ఏళ్లు, విపక్ష నేతగా 15 ఏళ్ల పాటు కొనసాగిన నేతగా చంద్రబాబు అరుదైన రికార్డు క్రియేట్ చేసిన ఈ క్రమంలో మరో ఇంట్రెస్టింగ్ విషయం కూడా ఉంది. వైఎస్ ఫ్యామిలీ ఎఫెక్ట్ కారణంగానే చంద్రబాబు విపక్షంలోకి మారిపోయారు. 2004లో అప్పటి వరకు 9 ఏళ్ల పాటు సీఎంగా కొనసాగిన చంద్రబాబు మరోమారు సీఎంగా కొనసాగేందుకు ముందస్తు ఎన్నికలకు వెళితే దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్రెడ్డి గెలుపుతో విపక్ష నేతగా మారిపోయారు. 2009లో అయినా గెలవాలి అన్న కాంక్షతో పలు పార్టీలను కలుపుకుని బరిలో దిగిన వైఎస్ను ఓడించలేక మరో 5 ఏళ్ల పాటు ఆయన విపక్షంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రకు చంద్రబాబు మరోమారు సీఎం అయ్యారు. అయితే ఇక్కడ కూడా వరుసగా రెండో పర్యాయం సీఎంగా కుర్చీ అధిరోహిస్తారనే అంచనాలు ఉండేవి. గడిచిన 5 ఏళ్లలో చంద్రబాబు చేసిన అభివృద్ధి, ప్రజాదరణ ఆయనకు సీఎం కుర్చీ కట్టబెడతాయనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. ఒక్క ఛాన్స్ అన్న జగన్ నినాదాన్ని స్వీకరించిన ప్రజలు ఒక్క అవకాశం ఇచ్చి చూద్దామని గెలిపించారు. దీంతో ఊహించని విధంగా మరోసారి విపక్ష నేతగా మారారు చంద్రబాబు. అంటే తొలుత రెండుసార్లు రాజశేఖర్ రెడ్డి కారణంగా చంద్రబాబు విపక్ష నేతగా మారితే ఆయన తనయుడు జగన్ కారణంగా మూడోసారి విపక్షంలో కూర్చోవలసి వచ్చింది. సీఎంగా చంద్రబాబు కంటే అత్యధిక కాలం కొనసాగిన నేతలు దేశంలో చాలా మందే ఉన్నారు. వైఎస్ రాజశేఖరరెడ్డి అకాల మరణం చెందకుండా ఉండి ఉంటే ఏకంగా వరుసగా 10 ఏళ్ల పాటు సీఎంగా కొనసాగి చంద్రబాబు సీఎం రికార్డును బద్దలు కొట్టేవారు. అయితే ఈ టర్మ్తో విపక్ష నేతగా చంద్రబాబు పేరిట నమోదయ్యే విపక్ష నేత రికార్డును మాత్రం వేరే వాళ్లు బద్దలు కొట్టే అవకాశాలు కనిపించడం లేదన్న వాదన వినిపిస్తోంది. మొత్తంగా సీఎం కంటే కూడా విపక్ష నేతగానే చంద్రబాబు చెరగని రికార్డును నెలకొల్పుతున్నారు అని అంటున్నారంతా.